VS99 news కి స్వాగతం. సికింద్రాబాద్ బొల్లారంలోని కంటోన్మెంట్ ఆసుపత్రిని మల్కాజ్ గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ సందర్శించారు. ఆసుపత్రిలో పలు విభాగాలలో తిరుగుతూ వైద్యులతో, వార్డులో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడుతూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ ఆసుపత్రిలో వైద్యుల సిబ్బంది, మందుల కొరత ఉన్నట్లుగా తన దృష్టికి వచ్చిందని, ఈ అంశాన్ని కంటోన్మెంట్ బోర్డులో ప్రస్తావించి వైద్యుల సంఖ్యను పెంచడంతో పాటు మెరుగైన వైద్య సదుపాయాలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇటీవలే కాలంలో వైద్యులు ఉన్నప్పటికీ సరైన వైద్యం అందించడం లేదని ఆరోపణలు ఉన్నాయన్నారు. రానున్న రోజుల్లో వైద్యులు, వైద్య సదుపాయాల, పరికరాల సంఖ్యను పెంచడంతో పాటుగా మెరుగైన వైద్య సదుపాయాలు, చికిత్సలు అందించేందుకు కృషి చేస్తామని తెలియజేశారు.
సిమెంట్ ఫిల్లింగ్, క్లీనింగ్, పళ్ళు క్లీనింగ్ అవన్నీ
సరే,
సార్, 9 నుంచి 3:45, 4 వరకు.
4 ఉండేది ఎక్కడ మీరు?
4. సీతాఫలం మండి, సికింద్రాబాద్.
వస్తే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు వాళ్ళు doctor?
Sir, morning 9 o'clock వస్తారు సార్, ఈవినింగ్ 3 వరకు ఉంటారు సార్.
3 వరకు. ఎంతమంది పిల్లలు వస్తారు ఇక్కడికి?
40 members వస్తారు.
పర్ డే 40 మంది వస్తారా?
ఎస్. వస్తారు.
Or respiratory or joint pain.
Are you understand Telugu or not?
I can understand, sir.
How many patients?
How many patients? 20 to 25 patients.
Per day how many patients?
Per day, 20 to 25 patients.
Are you giving medicines?
Yes, Free medicines.
Freely? Free medicine?
Yes.
Cantonment board purchase చేసింది సార్. చేసి రఫ్లీ ఒక 4 to 5 lakhs of medicines అవుతుంది per year.
Per year, per month?
Per year sir, 5 lakhs.
10 to 20 patients will come per day.
Yes.
Okay. No charge.
No, sir. Only OP.
Sir, 10 rupees charge చేస్తాం సార్. ఓపీడీలో రిజిస్ట్రేషన్ ఉంది కదా, అది ఛార్జ్ చేస్తాం. మెడిసిన్స్కి ఏం ఛార్జ్ చేయం సార్.
చూస్తుందా మరి మంచిగా? కొంచెం రిలీఫ్ అవుతుందా?
मेरे हस्बैंड अरविंदो में, अरविंदो कंपनी।
అరవిందో ఫార్మా.
अरविंदो फार्मा में काम करते हैं।
हाँ, फार्मा।
इन्हें आपका
इधर मुझे छोड़ने के लिए आए थे, गाँव से आए ना, तो छोड़ने के लिए आए थे।
और दिखा रहा है।
सर दिखा।
हाँ।
బైక్ కింద పడగా చేతి పోయింది.
ఫ్రాక్చర్ అయిందా?
కొంచెం వాపు ఉండేది, మంచిగా ఉంది. 2 రోజుల నుంచి
షుగర్ ఎఫెక్ట్ అయిందా? ప్రభుత్వ పరంగా ఉండేటువంటి హాస్పిటల్లో పేదవాళ్ళు మాత్రమే, కడుబీదరికంలో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఆ వచ్చే వాళ్లకు మందులు సకాలంలో ఇవ్వడం కానీ, వచ్చే వాళ్లకు సర్వీస్ అందించేటువంటి డాక్టర్లు కానీ నర్సులు కానీ చక్కగా లేరనేటువంటి వార్తలు ఈ మధ్య బాగా వినబడతా ఉన్నాయి. ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతున్నాయో, గాంధీ, ఉస్మానియా లాంటి హాస్పిటల్స్ ఏవైతున్నాయో వాటిలో విపరీతంగా పేషెంట్లు పెరిగిపోయి సౌకర్యాలు తగ్గిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి దృష్టికి వచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ మల్కాజిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కంటోన్మెంట్ హాస్పిటల్ కావచ్చు, మిగతా హాస్పిటల్ కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా విజిట్ చేసి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి, హాస్పిటల్లో పనిచేసే సిబ్బందితో కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటి, మందుల సమస్యలు ఏంటి, ప్రజల సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా అసెస్ చేయడానికి కోసం వచ్చినాం. ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ నేను అప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇదంతా బాగా చేసినాం, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ కేవలం కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ప్రజలు మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల ప్రజలు కూడా వస్తూ ఉంటారు. దీనికి ఒక అడ్మిషన్ ఫీజు అని 10 రూపాయలు, గైనకాలజీ అయితే ఒక 50 రూపాయలు డాక్టర్ కన్సల్ట్ చేయాలంటే, పీడియాట్రిక్ చిన్నపిల్లల డాక్టర్ అయితే 50 రూపాయలు, ఇట్లా అనేక వాటికి సర్వీస్ ఛార్జీలు పెట్టిండు. ఇక్కడ డెలివరీ అయ్యే వాళ్ళకు కూడా కొంత డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా, కొన్ని మందులు ఇక్కడ ఇస్తున్నారు, కొన్ని మందులు బయటకు రాస్తున్నట్టుగా అయితే వచ్చిందో, ఇక్కడ డాక్టర్లు నంబర్ ఉన్నప్పటికీ స్టాఫ్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అనుకున్నంత సర్వీస్ అందించట్లేనటువంటి భావన వ్యక్తమవుతా ఉంది. తప్పకుండా ఇది మంచి హాస్పిటల్ కాబట్టి ఈ కంటోన్మెంటే కాకుండా కంటోన్మెంట్ బయట కూడా ప్రజలకు సర్వీస్ అందించే హాస్పిటల్ కాబట్టి ఇంత స్టాఫ్ ఉన్నందుకు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే దానికోసం ప్రయత్నం చేస్తాం. పూర్తి స్థాయిలో మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్లు సకాలంలో అందించడం కానీ, డెలివరీస్ ఇక్కడ చాలా తక్కువ అవుతున్నాయి, నెలకు 4-5 కూడా అయితే లేవు, డెలివరీస్ పెంచడం కానీ ఇవన్నీ కూడా పెంచే ప్రయత్నం చేస్తాం. నేను కంటోన్మెంట్ బోర్డులో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత కంటోన్మెంట్ బోర్డులో నేను కూడా మెంబర్ని కాబట్టి డెఫినెట్గా ఈ దవాఖానలో డాక్టర్ల కొరత కావచ్చు, ఇతర స్టాఫ్ కొరత కావచ్చు, మందుల కొరత కావచ్చు, ఇతర ఎక్విప్మెంట్, ఇక్కడ డెంటల్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంది, సంపూర్ణంగా లేదు. ఇవాళ లేబర్ రూమ్ ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉన్నాయి, దాంట్లో సౌకర్యాలు సౌకర్యాలు ఇవన్నీ మెరుగుపరిచేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. డెఫినెట్గా ఈ హాస్పిటల్ పురాతనమైన పేరున్న నమ్మకమైనటువంటి హాస్పిటల్ కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి రూపాయి భారం లేకుండా ఉండే పద్ధతి కోసం ప్రయత్నం చేస్తాం.